ఎయిత్ క్లాస్ సోషల్కి సంబంధించి ఇరవై ఒకటవ లెసన్ ఆధునిక కాలంలో కలలు కళాకారులు ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ చూసేద్దాం. చివరి వరకు చూసేయండి ప్లీజ్ అండి. లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. స్టార్ట్ చేసేద్దాం. చాలా వరకు జానపద కళల్లో ప్రజలే పాల్గొంటారు. రైతాంగ, గిరిజన స్త్రీ పురుషులు తమ పనిలో భాగంగా లేదా పండుగలు, తీరిక సమయాల్లో ఆడి పాడతారు. తెలంగాణ వ్యవసాయ కూలీలు రోజువారీ శ్రమ నుంచి చుట్టుకాముడు అనే కళారూపం రూపుదిద్దుకుంది. పనిలో పాడుకునే పాటలే నాట్యం చేస్తూ పాడే పాటలుగా మారాయి. సాధారణంగా వెన్నెల రాత్రులలో మహిళలు చుట్టుకాముడు పాటలు పాడుతూ లయబద్ధకంగా చప్పట్లు కొడుతూ ఆడతారు. గ్రామాల్లోని ఆడపిల్లలు చెట్లకు ఉయ్యాలలు కట్టి ఊగుతూ ఉయ్యాల పాటలుగా లక్ష్మీ గౌరీ దేవతలకు సంబంధించిన భక్తి కథలను తెలిపే పాటలు పాడేవాళ్ళు. శతాబ్దాలుగా నాట్య కళాకారులు కథలు చెప్పేవాళ్ళు, పాటలు పాడేవాళ్ళు, నాటకాలు వేసేవాళ్ళు. ప్రజలకు వినోదం, రసస్వాద అనుభూతులు అందించడమే కాకుండా ఆధ్యాత్మిక సందేశాలు ఇచ్చేవాళ్ళు. సమాజంలో దురాచారాలను విమర్శించి ప్రత్యామ్నాయాలను సూచించేవాళ్ళు. విస్తృత సామాజిక లక్ష్యాల కోసం ప్రజలను సమీకరిస్తూ ఈ ప్రదర్శన కళాకారులు కీలక పాత్ర పోషించేవాళ్ళు. ఫకీరు పాటలు, బైరాగి పాటలు, దండగానం, లత్కోరు సాబ్ మొదలైన వాటిని సంచార బైరాగులు, ఫకీర్లు పాడేవాళ్ళు. అవి తెలుగులో దక్కని ఉర్దూలోనే కాకుండా రెండు భాషలు కలగలిపి కూడా ఉండేవి. బుర్రకథ, గొల్లసుద్దులు వంటి అనేక ఇతర కళారూపాలను పెద్ద బృందం అవసరం. మొదట ఒక ఊరి నుంచి వేరొక ఊరు వెళ్ళే గొర్రెల కాపరులు ఈ కళారూపాలను ప్రదర్శించేవాళ్ళు. చాలామంది కళాకారులు ఊరూరు తిరగకుండా చక్రవర్తులు, రాజులు, జమీందారుల పోషణలో ఉండేవాళ్ళు. ఈ కళలను అభ్యసిస్తూ ఇతరులకు నేర్పుతూ దర్బారులో, మహల్లులో ప్రదర్శనలు ఇస్తూ వీళ్ళు కాలం గడిపేవాళ్ళు. నెక్స్ట్ వచ్చేసి బుర్రకథ. బుర్రకథ అనేది ఆంధ్రప్రదేశ్లో కథ చెప్పే కళారూపం. కోస్తా ఆంధ్ర ప్రాంతంలో దీనిని జంగమ కథ అని అంటారు. తెలంగాణలో తంబూర కథ, రాయలసీమలో తందాన కథ అని అంటారు. తెలంగాణలో తంబూర కథ, రాయలసీమలో తందాన కథ, కోస్తా ఆంధ్ర ప్రాంతంలో జంగమ కథ అని అంటారు. పన్నెండు పదమూడు శతాబ్దాలలో వీరశైవ ఉద్యమం నేపథ్యంలో బుర్రకథ ఏర్పడింది. ప్రధాన కథకుడు కుడి భుజం మీద వేసుకునే తంతిరి వాద్యమైన తంబూరను బుర్ర అని అంటారు. సాధారణంగా ఈ కళ పిచ్చగుంట్ల లేదా జంగాలు వంటి కులాలు, తెగలకు సంబంధించిన ఒకే కుటుంబానికి చెందిన ఇద్దరు లేదా ముగ్గురు ప్రదర్శిస్తారు. ప్రధాన కథకుడికి ఒకరు లేదా ఇద్దరు వంతగాళ్ళు ఉంటారు. వీళ్ళు చేతిలో డక్కి లేదా బుడిగె అనే మట్టితో చేసిన మృదంగ లాంటి పరికరం ఉంటుంది.
కుడి చేతి వైపు ఉండే వంతగాడు పౌరాణిక, జానపద కథలలో సైతం ప్రస్తుత సామాజిక రాజకీయ అంశాలను చొప్పిస్తూ వ్యాఖ్యానిస్తుంటాడు. ఎడమ చేతి వైపు ఉండే వంతగాడిది ప్రధానంగా హాస్యగాని పాత్ర. వినరా భారత వీర కుమార విజయం మనదేర తందాన తాన అన్నది బుర్రకథలో తరచూ వినిపించే పల్లవి. బుర్రకథలో కథనం చాలా ముఖ్యమైనది. దీనికి ఆట, వాచ్యం, పాట, నటన తోడై కథనంలో ఆసక్తిని పెంపొందిస్తాయి. బుర్రకథ సాధారణంగా రెండు లేదా మూడు గంటలు ఉంటుంది. పెద్ద కథలు చెప్పేటప్పుడు మాత్రం కొన్ని రాత్రులు వరుసగా చెబుతారు. బుర్రకథకు ఎక్కువగా దసరా లేదా సంక్రాంతి పండుగ సందర్భాలలో ప్రదర్శిస్తారు. సాధారణంగా రామాయణం, మహాభారతంలోని కథలు, కంబోజ రాజు కథ, బొబ్బిలి కథ, పల్నాటి కథ, కాటమరాజు కథ వంటి రాజులు కథలు చెబుతారు. స్వాతంత్ర ఉద్యమ కాలంలో ఆంధ్రప్రదేశ్లో బుర్రకథను ప్రధాన స్రవంతిలోకి తెచ్చిన రాజకీయ అవగాహన కోసం ఉపయోగించుకున్నారు. ప్రజలకు విషయం అర్థమయ్యేలా చేసి వాళ్ళలో చైతన్యం కలిగించడానికి బుర్రకథ సమర్థంగా ఉపయోగపడింది. ప్రజలలో తిరుగుబాటు భావనలను ప్రేరేపిస్తున్నారన్న అనుమానంతో బుర్రకథ కళాకారులను బ్రిటిష్, నైజాం ప్రభుత్వాలు వేధింపులకు గురిచేశాయి. జాతీయతావాదం, సామ్యవాదం వంటి కథలను బుర్రకథలు కళాకారులు చేపట్టడం ఈ వేధింపులకు దారితీశాయి. అల్లూరి సీతారామరాజు వంటి తిరుగుబాటు వీరులు బుర్రకథ ప్రజలలో జాతీయతా భావాన్ని రగిల్చాయి. కమ్యూనిస్టు పార్టీకి మద్దతుదారులైన ప్రగతిశీల కళాకారులు పంతొమ్మిది వందల నలభై మూడులో ప్రజా నాట్య మండలిగా ఏర్పడ్డాయి. కమ్యూనిస్టు పార్టీలో మహిళా సభ్యులైన మోటూరి ఉదయం, కోటీశ్వరమ్మ వంటి వాళ్ళు బుర్రకథ ప్రదర్శనలు ఇచ్చారు. తెలంగాణ సాయుధ పోరాట సమయంలో నాజర్ అనేక బుర్రకథల ప్రదర్శనలు ఇచ్చాడు. ఇతను బుర్రకథ పితామహుడు నాజర్. మొన్న ఇది డిఎస్సిలో కూడా అడిగారు. నెక్స్ట్, మాస్కో పొలిమేరలోన అన్న అతడి బుర్రకథ ఎంతో జనాదరణ పొందింది. ఉద్యమం కోసం తెలంగాణ కళాకారులు కొత్త బుర్రకథలను రాసి ప్రదర్శించారు. వాటిల్లో తిరునగిరి రామాంజనేయులు తెలంగాణ వీరయోధులు, ఆదూరి అయోధ్యరామ అతనేమో నైజాం విప్లవం, ఎస్కే చౌదరి కాసిం రజ్వీ, సుంకర సత్యనారాయణ కష్టజీవి మొదలైనవి వీరు రాశారనమాట. ఈ బుర్రకథలలో ప్రజల సామాజిక ఆర్థిక సమస్యలు, ఉద్యమ నాయకుల సాహస గాథలు ప్రధానంగా ఉండేవి. సుంకర సత్యనారాయణ పంతొమ్మిది వందల నలభై నాలుగులో తెలంగాణ అన్న బుర్రకథ రాశాడు. విష్ణూరి దేశ్ముఖ్ అనే భూస్వామి దౌర్జన్యాలు, అణిచివేతకు వ్యతిరేకంగా ధైర్యంగా పోరాడిన ముస్లిం పేద రైతు షేక్ బందగీ సాహసాలను వివరించే కథ ఇది.
బుర్రకథ అనగా ఎవరికైనా గుర్తు వచ్చే పేరు షేక్ నాజర్ వలీ. అతడు బుర్రకథకు విస్తృత ప్రజాదరణ లభించేలా చేశాడు. నాజర్ పంతొమ్మిది వందల ఇరవైలో ఒక పేద దూదేకుల కుటుంబంలో పుట్టాడు. తెనాలిలో భారతరత్న నాటక సమాజంలో మొదలుపెట్టి నాలుగు దశాబ్దాల పాటు ప్రదర్శనలు ఇచ్చాడు. ఆంధ్ర కరువు పంతొమ్మిది వందల నలభై మూడు బెంగాల్ కరువుపై అతడి బుర్రకథలు ప్రజలను ఎంతగానో కదిలింప వేసేవి. బుర్రకథలను నాజర్ స్వయంగా రాసి పాడేవాడు. పంతొమ్మిది వందల నలభైలలో కమ్యూనిస్టు పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్లడానికి దాంట్లో కళాకారుడిగా పనిచేశాడు. అనేక సినిమాలలో నాజర్ బుర్రకథలు ఉన్నాయి. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో పద్మశ్రీతో అతడు ఎన్నో బహుమతులు పొందాడు. పింజారి అన్న పేరుతో విడుదలైన అతని జీవిత చరిత్ర అతడు ఎదుర్కొన్న పేదరికం సమస్యలు వివరిస్తుంది. పింజారి అన్న పేరుతో విడుదలైన. నెక్స్ట్, బుర్రకథను వృత్తిగా చేపట్టడంలో చాలామందికి నాజర్ స్ఫూర్తిగా నిలిచాడు. అయితే నాజర్ చివరికి తీవ్ర పేదరికంతో చనిపోయాడు. నెక్స్ట్, తోలుబొమ్మలాట. సంచార కళాకారులు తెర వెనుక నుండి ప్రదర్శించే తోలుబొమ్మలాట ఇది. తోలుబొమ్మలను జంతు చర్మంతో చేస్తారు. జంతు చర్మాన్ని శుద్ధి చేసి కొంతమేరకు పారదర్శకంగా చేస్తారు. పాత్ర వయసు, స్వభావాలను బట్టి తోలుబొమ్మలు ఒకటి నుంచి ఆరు అడుగుల వరకు ఉంటాయి. రంగురంగులతో ఉండే ఈ తోలుబొమ్మలు మెడ, భుజం, మోచేయి, తుంటి, మోకాలు వంటి అతుకులతో ఉంటాయి. వీటికి ఉండే కట్టెపుల్లలతో అవి కదిలేటట్లు చేస్తారు. రామాయణం, మహాభారతం వంటి ఇతిహాసాలు, స్థానిక వీరగాథలకు సంబంధించిన అంశాలను ప్రదర్శనకు ఎంచుకుంటారు. పెద్ద పెట్టున ఉండే హాస్యం, ప్రస్తుత పరిస్థితులపై చెనుగులు ఉంటాయి. ఇతిహాసాలలో అంశాన్ని తీసుకున్నప్పుడు స్థానికంగా ప్రచారంలో ఉన్న కథనాన్ని ఎంచుకుంటారు. వీరు ప్రదర్శనలు ఇస్తూ సంవత్సరంలో తొమ్మిది నెలల పాటు సంచారం చేస్తారు. సినిమాలు, టెలివిజన్లు వంటి ఆధునిక సమాచార వినోద రూపాలు అందుబాటులోకి రావడంతో సాంప్రదాయ ప్రదర్శన కళకు ప్రజలు ఆదరణ తగ్గిపోతూ ఉంది. ప్రభుత్వ కార్యక్రమాలను ప్రచారం చేయడానికి ఈ కళారూపాలను ఎంచుకోవటం ద్వారా ప్రభుత్వం కొంతమేరకు సహాయపడుతుంది. పారిశుద్ధ్యం, ఆరోగ్య సేవలు, ఆడపిల్లల చదువులు, కుటుంబ నియంత్రణ, పర్యావరణం వంటి అంశాలపైన అనేక సాంప్రదాయ బృందాలు ప్రదర్శనలు ఇస్తున్నాయి. నెక్స్ట్, భారత నాట్యం క్షీణత, పునరుజ్జీవనం. భారతదేశంలోని సంప్రదాయ నృత్యాలలో అనేకం తమ మూలాలు భరతుడు రాసిన నాట్యశాస్త్రంలో ఉన్నాయని పేర్కొంటాయి. భరతనాట్యం అన్నది తమిళనాడుకు చెందిన ఒక ప్రత్యేక నాట్య రూపాన్ని సూచిస్తుంది. వంద సంవత్సరాల క్రితం భరతనాట్యం అన్న పదం ఉపయోగంలో లేదు. తమిళనాడు, ఆంధ్రప్రదేశ్లలో ఆనాడు ఉన్న సాంప్రదాయ నృత్యాలను సదిర్, కురవంజి, కూచిపూడి అనేవాళ్ళు. మనకి ఈనాడు తెలిసిన భరతనాట్యం సదిర్ నాట్యం నుండి ఉద్భవించింది.
సదిర్ నాట్యాన్ని దేవాలయాల్లో ఆరాధనలో భాగంగా దేవదాసీలు ప్రదర్శించేవాళ్ళు. దేవాలయాలలో సేవకులకు అంకితం చేసిన దాసీలను దేవదాసీలు అనేవాళ్ళు. ఆలయ పూజలు, ఆచారాలలో దేవదాసీల నృత్యం ఒక భాగం. దేవునికి కానుకగా యుక్త వయసులోనే ఆడపిల్లలను తల్లిదండ్రులు అర్పించేవాళ్ళు. ఇలాంటి ఆడవాళ్ళు పెళ్లి చేసుకోకూడదు. పూజారులు, పెద్ద మనుషుల చేతుల్లో వీళ్ళు దోపిడీకి గురయ్యేవాళ్ళు. దేవదాసీలకు పుట్టిన పిల్లలు వాళ్ళ మాదిరే జీవించేవాళ్ళు. సంగీత, నాట్య కళల్లో దేవదాసీలు నైపుణ్యాన్ని సాధించారు. నట్టుర నార్ల అంటే నాట్యం నేర్పే గురువులు. సాధారణంగా వీళ్ళు దేవదాసీలకు పుట్టిన మగ సంతానం. సహాయంతో వీళ్ళు తరతరాలుగా తమ సాంప్రదాయాన్ని కాపాడుకుంటూ వస్తున్నారు. దేవదాసి బృందాలకు వ్యభిచారంతో సంబంధం ఉండడం వల్ల కూడా సదీర్కి చెడ్డ పేరు వచ్చింది. ఈ నాట్యంతో సంబంధం ఉన్న పేర్లు సైతం సదీర్, నాచ్, దాసి, అట్టం వంటివి కూడా అగౌరవంగా చూడబడ్డాయి. పంతొమ్మిదవ పంతొమ్మిదవ శతాబ్దంలో చివరిలో, ఇరవైవ శతాబ్దం మొదట్లో కందుకూరి వీరేశలింగం వంటి సంఘ సంస్కర్తల యాంటీ నాచ్, దేవదాసి వ్యతిరేక ఉద్యమాలు చేపట్టారు. బొంబాయి, మద్రాసు రాష్ట్రాలలో పంతొమ్మిది వందల ముప్పై నాలుగు పంతొమ్మిది వందల నలభై ఏడు మధ్య దేవదాసి వ్యవస్థ రద్దు చేస్తూ చట్టం చేశారు. దేవదాసి విధానానికి వ్యతిరేకంగా హైదరాబాదు రాష్ట్రంలో భాగ్యరెడ్డి వర్మ ఉద్యమాన్ని నడిపి దేవదాసి వ్యవస్థను అంతం చేయడానికి నైజాం ఒప్పించాడు నైజాంను ఒప్పించాడు. లాయరు, స్వతంత్ర పోరాట యోధుడైన ఈ కృష్ణ అయ్యర్ భరతనాట్యం నేర్చుకున్నాడు. కృష్ణ అయ్యర్ ఇతడు మద్రాసులో సంగీత అకాడమీని స్థాపించడంలో కూడా పాత్ర పోషించాడు. ఈ వేదికపై నుంచి దేవదాసీల ద్వారా భరతనాట్యం ప్రదర్శనలు ఇప్పించాడు. బ్యాలెరీనా అన్నా పావ్లోవా, వీళ్ళ పేర్లు గుర్తుంచుకోండి, వంటి పాశ్చాత్య కళాకారులు భారతీయ సాంస్కృతిక వారసత్వంపై ఆసక్తి కనపరచ సాగారు. థియోసాఫికల్ ఉద్యమంలో పాశ్చాత్యులు భారతీయ ఆధ్యాత్మిక వారసత్వాన్ని ప్రచారం చేయసాగారు. ఏ ఉద్యమంలో? థియోసాఫికల్. అన్నా పావ్లోవా శిష్యురాలి వద్ద రుక్మిణీదేవి బా బ్యాలే నృత్యం నేర్చుకుంది. భారతీయ సాంప్రదాయ నృత్యం నేర్చుకోమని రుక్మిణీదేవికి పావ్లోవా సలహా ఇచ్చింది. థియోసోఫిస్ట్ కుటుంబంలో పెరిగిన ప్రత్యేక నేపథ్యం వల్ల అప్పటి భరతనాట్యాన్ని సంస్కరించి దాంట్లోని ఆధ్యాత్మికతను వెలికి తీయడం రుక్మిణీదేవికి సాధ్యమైంది. భరతనాట్యం పునరుద్ధరణకు దేవదాసీల సంఘం ఒకటి చేతులు కలిపింది. రుక్మిణీదేవి గురువుతో పాటు బెంగళూరు నాగరత్నమ్మ వంటి కళాకారులు, బాల సరస్వతి వంటి ప్రఖ్యాత కళాకారులు, నాట్య కళాకారులు ఉన్నారు.
పంతొమ్మిది వందల ముప్పై ఐదులో రుక్మిణీదేవి మద్రాసులో ఇచ్చిన తొలి ప్రదర్శన ఒక మైలురాయి వంటిది. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో రుక్మిణీదేవి కళాక్షేత్రం అనే సంస్థను స్థాపించి గొప్ప కళాకారులను, వాయిద్య కళాకారులను దానికి ఆకర్షింపజేసి వారితో కలిసి నాట్యంలో కొన్ని తరాలకు ఆమె శిక్షణ ఇచ్చింది. కళాక్షేత్రం ఒక ఆధునిక సంస్థ. ఇది కళాకారులకు ఉద్యోగాలు ఇచ్చి వారు బోధించడానికి, ప్రదర్శనలు ఇవ్వడానికి డిగ్రీ సర్టిఫికేట్ కోర్సులను నిర్వహిస్తుంది. దేవదాసీల సంప్రదాయ కళను బాల సరస్వతి ప్రోత్సహించారు. భరతనాట్యం వల్ల భారత సమాజంలో తిరిగి ప్రారంభమైన అవగాహన, ఆసక్తి ఎంతోమంది నర్తననారులు తమ శిక్షణ కార్యకలాపాలను మళ్ళీ ప్రారంభించసాగారు. నర్తననారులు గ్రామమైన పాండరనల్లూర్, వజూపూర్, తంజాపూర్ పేర్లతో ప్రఖ్యాతిగాంచిన వైవిధ్యభరిత నాట్య రీతులు గుర్తింపు పొందాయి. ఈ కళారూపాన్ని నటననారులు కాకుండా నాట్యం చేసేవాళ్ళు సంరక్షకులుగా మారారు. కళాక్షేత్రం వంటి సంస్థలలో శిక్షకులుగా శిక్షణ పొందిన అనుభవజ్ఞులైన నాట్య కళాకారులు కొత్త తరాలకు దీనిని నేర్పిస్తున్నారు. భరతనాట్య ప్రదర్శనలో ఖర్చులు తగ్గించడానికి చాలామంది రికార్డు చేసిన సంగీతాన్ని ఉపయోగించాల్సి వస్తుంది. నర్తననారులు లేకుండా మరింత మంది నాట్యకారులు బోధకులుగా మారటంతో తరతరాలుగా సాంప్రదాయంగా నాట్యరూపాన్ని కాపాడుతూ వచ్చిన వారసత్వానికి తెర పడింది. భరతనాట్యంలోని ఈ అనుభవాల మాదిరిగానే కథకళి, యక్షగానం, ఒడిస్సా, మణిపూర్ కథక్ వంటివి కూడా ఇలాంటి ఘర్షణలకు, అనుభవాలకు గురయ్యాయి. నెక్స్ట్ దింస. అరకు లోయలోని ఉండే గిరిజన సముదాయాలు దింస నాట్యం చేస్తాయి. పెళ్ళిళ్ళు, పండుగల సమయంలో ఈ సమూహాలు ఒక ఊరి నుండి మరొక ఊరికి ప్రయాణించి దింసా నాట్యం చేస్తారు. దింసా ఆడవాళ్ళతో పాటు మోరి, కిరికి, తుడుం, డప్పు, కొమ్ములు వంటి వాద్య బృందాలు కూడా ఉన్నాయి. ఈ దింసాలో ఎనిమిది రకాలు ఉన్నాయి. బోడా దింస, గుందేవి దింస, గుడిబేత దింస, పోతర తోల దింస, బాగ్ దింస, నటకరి దింస, కుంద దింస, పయ దింస. నటకరి దింస ఒకదానిని మాత్రమే బృందంగా ప్రదర్శించరు. నెక్స్ట్ గుస్సాడి. ఆదిలాబాద్కు చెందిన రాజగోండ్లు దీపావళికి పెద్ద ఎత్తున జరుపుకుంటారు. ఈ సందర్భంగా వీరు చేసే నాట్యాన్ని గుస్సాడి అని అంటారు. వీరు నెమలి ఈకలు, దుప్పి కొమ్ములు వంటి వాటితో చక్కగా అలంకరించుకుంటారు. దీంతో పాటు డప్పు, తుడుం, పిప్రి, కొలికొం వంటి వాయిద్య పరికరాలతో సంగీతం వాయిస్తారు. లంబాడి. ఆంధ్రప్రదేశ్లో లంబాడీలు పాక్షిక సంచార జాతులు. విత్తటం, నాటటం, కోయటం వంటి రోజువారీ పనులలో ముడిపడిన కదలికల ఆధారంగా వీరి నాట్యాలు ఉంటాయి.
పూసలు అద్దాలతో కుట్టిన వాళ్ళ బట్టలు చాలా అందంగా ఉంటాయి. దసరా, దీపావళి, హోలీ వంటి పండుగలప్పుడు వాళ్ళు ప్రదర్శనలు ఇస్తే ప్రజలు డబ్బులు ఇచ్చేవాళ్ళు. సది నాట్యం. ఇది ఒకరు చేసే నాట్యం, ఒక్కరు చేసే నాట్యం. శతాబ్దాలుగా దేవాలయాలలో దేవదాసీలు ఈ నాట్యం చేసేవాళ్ళు. దక్షిణ భారతంలోని ప్రత్యేకించి తమిళనాడులో రాజదర్బారులో ప్రదర్శించేవాళ్ళు సది నాట్యం. నెక్స్ట్ కురవంజి. మహిళలు చేసే బృందనాట్యం. కురవంజి ఏంటి? మహిళలు చేసే బృందనాట్యం. ప్రత్యేకించి ప్రేమికుడు ప్రేమను పొందే అంశంతో అమ్మాయిలు సాహిత్యం లేదా కవితా రూపంలో ప్రదర్శించే బృంద నాట్యం. నెక్స్ట్ కూచిపూడి. ఆంధ్రప్రదేశ్లోని కూచిపూడి గ్రామానికి చెందిన ఒక నృత్య నాటకం. ఇందులో పాత్రలన్నిటినీ పురుషులే అభినయిస్తారు. ఇది పురాతనకు సంబంధించిన కథ కథాంశాలతో కూడినది. సో ఇక్కడ కూచిపూడి అంటే పురుషులే అభినయిస్తారు పాత్రలన్నిటినీ కూడా. సో ఇదండి మనకి ఆధునిక కాలంలో కళలు కళాకారులు అనే పాఠంలోని ముఖ్యమైన అంశాలు. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thanks for watching.